రక్షింప. చెప్పండి, జయమని యేసుక్రీస్తు వారికి, పాపుల రక్షకుడు యేసుక్రీస్తు వారికి, నిత్య జీవమిచ్చే యేసుక్రీస్తు వారికి, శాంతి సమాధానమిచ్చే యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా. అయిన యేసు క్రీస్తు వారిని గురించినటువంటి శుభవర్తమానం మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఆ ఏ మేము పాడిన పాటలో ఆ కలువరి మార్గములో యేసు సిలువను మోసిననే పాట పాడుకుంటూ మీ మధ్యకు వచ్చినాం. ఎందుకు యేసు ప్రభువారు సిలువను మోయవలసి వచ్చిందంటే ప్రియులారా, దైవ గ్రంథంలో రాయబడుతూ వచ్చింది, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని పరిశుద్ధమైన గ్రంథములో రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీ నా పాపములను సిలువ మీద మోసుకొని ఓ మనిషి మూటను బట్టల మూటను వీపు మీద వేసుకొని మోసుకున్నట్లుగా లోకంలో పుట్టిన ప్రతి వాని పాపమును ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన శిలువ మీద మోసుకొని నిన్ను నన్ను విమోచిస్తూ వచ్చినాడు. దేని నుండి విమోచించాడయ్యా అంటే పాపము నుండి విమోచించాడు, శాపకరమైన పాప జీవితము నుండి విమోచించాడు, మరణము నుండి విమోచించాడు, పాతాళానికి పోకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవుణ్ణి విమోచించిన వాడిగా ఉన్నాడు. ఎలాగయ్యా పాపము పోవుటంటే పరిశుద్ధమైన గ్రంథము ఓ పక్కేమో హృదయం అంతా పాపంతో నిండి ఉన్నది, ఇంకో పక్కేమో యేసు ప్రభు నమ్ముకున్న వారు, యేసు ప్రభుకి తమ జీవితాలు అర్పించిన వారు హృదయం ఎలాంటిదంటే హృదయము మరి సంతోషకరమైనది. మరి దేవుణ్ణి చూడాలంటే ఆ శాంతి సమాధానం గల ఆ పరలోకంలోకి వెళ్ళాలంటే యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను కడిగి పవిత్రపరిచేదిగా ఉంటది. ప్రియులారా, చిన్నవారేమి పెద్దవారేమి వృద్ధులేమి నడివయస్కులేమి ప్రియులారా అందరూ కూడా పాపం చేసిన వారని దైవ గ్రంథం సెలవిస్తా ఉన్నది. ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే రక్షణను పోగొట్టుకుంటున్నారు, పొందలేకపోతున్నారు. ప్రియులారా, పరిశుద్ధమైన గ్రంథములో ఓ ఓ సందర్భం రాయబడుతూ వచ్చింది. ఓ స్త్రీ అక్కడ అట్లాగే రాసినది, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకొని యేసు ప్రభు దగ్గరికి వచ్చారు ఆ ఊరి పెద్దలు. అయ్యా యేసు ప్రభువా, ఈ స్త్రీ వ్యభిచారమందు పట్టబడింది, మోషే ధర్మశాస్త్ర ప్రకారం అయితే ఈమెను రాళ్ళతో చావగొట్టాలని మాకు తెలుసయ్యా, మరి నువ్వు దేవుణ్ణి అని చెప్పుకుంటున్నావు కదా, నువ్వేం చెబుతావంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అన్నాడు, మీలో పాపం లేని వాడెవడో మొదట ఆమె మీద రాయి వేయమన్నప్పుడు అందరూ కూడా తమ రాళ్ళు విడిచిపెట్టి, అనగా పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అక్కడ రాళ్ళు పడవేసి ఆ స్త్రీని ఏమి చేయకుండా వెళ్ళిపోతూ వచ్చినారు. ఎందుకు ప్రియులారా, మీలో పాపం లేని వాడు ఎవడో అనగానే అందరికీ వారి వారి పాపము కనబడుతూ వచ్చింది. ఆ స్త్రీ రక్షించబడింది, ఆ స్త్రీ దేవుని బిడ్డగా మార్చబడింది, ఆ స్త్రీ పాపాలన్నీ కూడా యేసు ప్రభు క్షమించి వేశాడు. ప్రియులారా, వచ్చే నెల పద్దెనిమిది వచ్చే నెల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో గుడ్ ఫ్రైడే అని మనకు తెలుసు. ప్రపంచమంతా గుడ్ ఫ్రైడే, ఈస్టర్ అని జరుపుకునే వారిగా ఉంటారు. ఏంటి గుడ్ ఫ్రైడే అంటే? యేసు ప్రభువారు చనిపోయాడు. ఏంటి ఈ గుడ్ ఫ్రైడే? యేసు ప్రభువారు చనిపోయాడు. గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం. ప్రియులారా, నిజమేనా అంటే నిజమేనండి. యేసు ప్రభువారు చనిపోవట మంచిదే. గుడ్ ఫ్రైడే మంచి శుక్రవారం. ఏం జరిగిందంటే యేసు ప్రభువారు చనిపోయాడు. ఎందుకయ్యా యేసు ప్రభువారు చనిపోయాడంటే మానవులను రక్షించడానికి, పాపులను రక్షించడానికి, అలా ముందుకన్నా పాపం నుండి విడిపించడానికి యేసు ప్రభువారు గుడ్ ఫ్రైడే నాడు చనిపోతూ వచ్చినాడు. అంతేనంటే ప్రియులారా, అంతే కాదండి. యేసు ప్రభువారు పాపం ఎరగని దేవుడు. ఆయనలో యేసు ప్రభు పాపం ఎరగని దేవుడు, ఆయనలో పాపము లేదు అని ఆయనే సెలవిచ్చాడు. నాలో పాపమున్నదని మీరెవరైనా స్థాపించగలరా, రుజువు చేయగలరా అంటే ఎవరు కూడా రుజువు చేయలేకపోయారు. ఎందుకంటే యేసు ప్రభువారు మరియ కన్య మరియ గర్భాన జన్మించిన వాడు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడింది. ప్రియులారా, తన ప్రజలంటే నువ్వు నేనే. ఎవరు యేసు ప్రభుకి బిడ్డలంటే నువ్వు నేనే. యేసు ప్రభు అయిన నీ తండ్రి పరిశుద్ధుడు. యేసు ప్రభు పాపము లేనివాడు. యేసు ప్రభు పరిశుద్ధమైన దేవుడు. మరి ఆయన బిడ్డగా జీవిస్తున్నా నీవెట్లున్నావు? నీ జీవితం ఎట్లా ఉన్నది? ఆ అందుకనే పరిశుద్ధమైన గ్రంథంలో రాయబడుతూ వచ్చింది, హృదయము మోసకరమైనది, నీ హృదయమే నిన్ను మోసం చేసేదిగా ఉన్నది, నీ పాపమే నిన్ను పట్టుకొని పాతాళంలో కేసేదిగా ఉన్నది. అందుకనే ప్రకటన గ్రంథం ఎనిమిది ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి ఎనిమిదిలో రాయబడుతూ వచ్చింది, పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, అబద్ధికులందరూ కూడా అగ్ని గంధకములతో మండే గుండములో పాలు పొందెదరు. నువ్వు ఎక్కడికి వెళ్తావు?
ఈ అగ్నిగంధకములతో మండే గుండంలో నువ్వు పాలు పొందుతావా? వద్దు ప్రియుడా, వద్దమ్మా, వద్దు. ఆ అగ్నిలో, ఆ అగ్నిగుండంలో పాలు పొందటానికి దేవుడు నిన్ను సృష్టించలేదు. ఆయనతో కూడా సదాకాలం పరిశుద్ధమైన ఆ పరలోక రాజ్యంలో ఉండడానికే ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకాన జన్మించాడు. ఆయన పాపం లేకుండా జన్మించాడు. చూడండి ప్రియులారా, ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడిని చేపట్టుకొని నడిపించగలడా? గుంట వచ్చిందంటే ఇద్దరు కూడా ఆ గుంటలో పడతారు కదా. అంటే ఒక పాపి మరో పాపిని రక్షింపలేడు. అందుకని యేసు ప్రభు వారు పాపం ఎరుగని దేవుడుగా, పాపము లేని దేవుడుగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకాన జన్మించాడు. ఏం చేశాడయ్యా యేసు ప్రభు? జన్మించి ఏం చేశాడంటే గుడ్డివారికి చూపునిచ్చాడు, కుంటివారికి నడకనిచ్చాడు, మోగవారికి మాటలిచ్చాడు, చచ్చిపోయిన వారిని తిరిగి లేపాడు. ఎవరంటే ఈయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. విశ్వాస జీవితంలో ఆత్మీయంగా పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన ప్రతి మానవాణ్ణి బ్రతికించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. ప్రియులారా, ఆయన చేసిన నేరమేమీ లేదు, ఆయన చేసిన తప్పేమీ లేదు. అయితే ఆయన సిలువకెక్కాడు. గుడ్ ఫ్రైడే, ఈస్టర్, ఆ ఆదివారము యేసు ప్రభు పునరుద్ధానానికి ముందు యేసు ప్రభు వారిని కొరడా దెబ్బలతో కొట్టారు. ఏం చేశాడు ఆయన? ముఖాన ఉమ్మి వేశారు. ఏం చేశాడు ఆయన? పక్కలో బళ్ళంతో పొడిచారు. ఏం చేశాడు ఆయన? ఏమి చేయలేదు. ప్రియులారా, నేను ఆ పాపం ఆయన భరించవలసి వచ్చింది. ఇందాక చెప్పాను కదా, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నీ పాపాలు కూడా యేసు ప్రభు మోసుకొని పోయాడు. నీ పాపాలు కూడా సిలువలోకి మోసుకొని పోయి ఆయన కొట్టిన వారిని, ఉమ్మివేసిన వారిని, పక్కలో పొడిచిన వారిని ఆయన పలికిన మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరగరు, వీరిని క్షమించమంటూ వచ్చినాడు. ప్రియులారా, అయితే యేసు ప్రభు నందు నీ విశ్వాసం ఉంచితే, యేసు ప్రభు నందు నీవు నమ్మకం ఉంచితే నీ పాప జీవితం ఎటువంటిదైనా, అయితే అయ్యా నేనేం పాపం చేయలేదయ్యా, నేను పుణ్యాత్ముణ్ణి, నాలో పాపం లేదని నువ్వు చెప్పుకుంటే అది నువ్వు అబద్ధకు దేవుణ్ణి అబద్ధికుణ్ణి చేసినట్టు అవుతుంది. ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు జన్మ కర్మతో పాపంలోనే జన్మించాడు. పిల్లలు మొదలుకొని చచ్చే ముసలోడి వరకు, నడి వయసు గలవారి వరకు ఎట్లా ఎదుగుతూ వచ్చారో ఆయా దశల్లో పాపం కూడా అట్లాగే ఎదుగుతూ వచ్చింది. ప్రియులారా, ఈ పాపం నిన్ను ఒకనాడు పట్టుకొని ఆ నిత్యమైన నరకాగ్నిలో పడవేస్తుంది. ప్రియులారా, వచ్చే నెల ఒకటో ఒకటో మే నెలలో మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో సిమెంట్ రోడ్డు మీద ఎవరు నిలబడలేరు. ఎక్కడ నీడ ఉందా, ఎక్కడ చల్లదనం ఉందా అని ఎతికి పరిగెత్తే వారిగా ఉంటావు. ఈ సూర్యుడి వేడికే నువ్వు తట్టుకోలేకపోతే అగ్ని గంధకములతో మండే గుండములో నువ్వు ఎలా పాల్గొంటావు? అక్కడికి వెళ్ళకూడదని ప్రేమ గల రక్షకుడు యేసు ప్రభువారు మమ్మలను మీ మధ్యకు పంపినాడు. ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచండి, జీవమునై ఉన్నాను. ప్రియులారా, మార్గమాయనే. పరలోకానికి ఓ తండ్రి తన కుమారుని చేపట్టుగా నడిపించినట్లుగా యేసు ప్రభుకి నీ హృదయం అప్పగిస్తే నిన్ను పరలోకం చేర్చేది ఆయనే. ఎందుకంటే ఆయన మార్గమై ఉన్న దేవుడు, ఆయన జీవమై ఉన్న దేవుడు. యేసు ప్రభువారు గుడ్ ఫ్రైడే ఈస్టర్ రోజు చనిపోయి మూడో దినాన సజీవుడై తిరిగి లేచాడు. ప్రియులారా, నేను ప్రకటించే మేము ప్రకటించే ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించాడు. ఈ లోకంలో ప్రవక్తలు, చక్రవర్తులు, గొప్ప గొప్ప రాజులు ఎంతో మంది వచ్చారు. ఎవరు కూడా చచ్చి బ్రతికిన వాడు లేడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మూడో దినాన సజీవుడై తిరిగి లేచాడు. మరణాన్ని ఓడించాడు, సమాధిని ఓడించాడు, మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఎందుకంటే రేపు మాపో చచ్చే నిన్ను నన్ను కూడా లేపటానికి ఆయన శక్తిమంతుడు. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభువారు తిరిగి లేచింది ఎందుకంటే ఏదో ఒక దినాన, ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి విడిచిపెట్టవలసిన వారమే. అయితే మరణము అనగా ఈ లోకము విడిచిపెట్టడు తోడనే యేసు ప్రభు దగ్గరికి, పరలోక రాజ్యానికి నేను ఆత్మ చేరుకోవాలనే ప్రభు యేసు క్రీస్తు వారు మూడో దినాన సజీవుడై తిరిగి లేచాడు. ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అనగా నమ్మకం ఉంచండి. యేసు ప్రభు నమ్ముకోండి, మీ జీవితాలు మారుతాయి. ప్రియులారా, మీ బ్రతుకులు మారుతాయి. ఎట్లా చెబుతావయ్యా అంటే, నా బ్రతుకు మార్చాడు దేవుడు. ఒకప్పుడు నేను ఘోరమైన తాగుబోతుని, ఘోరమైన జూదగాడిని. ఒకప్పుడు నా జీవితంలో లేని పాపం అంటూ లేదు. ప్రియులారా, ఈ నెమ్మది లేకుండా, పాపాన్ని బట్టి నెమ్మది లేకుండా జీవిస్తున్న నాకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన గ్రంథంలో నుండి కొన్ని మాటలు తెలియపరుస్తూ వచ్చినాయి. యేసు చెప్పెను, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఆ ఈ మాట నన్ను ఎంతో తాకుతూ వచ్చింది ప్రియులారా. ఏంటంటే మరణ భయంతో ఉన్న నేను, పాప భయంతో ఉన్న నేను, పాపంలో పరిగెత్తున్న నేను, గురి గమ్యం లేకుండా జీవిస్తున్న నేను, చచ్చిపోతే ఎక్కడికి వెళ్తానో తెలియక జీవిస్తున్న నాకు యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదులో యేసు చెప్పెను, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
ఈ మాట నన్ను ఎంతో ఆదరిస్తూ వచ్చింది. ప్రియులారా, ఇదేంటి యేసు ప్రభు నమ్ముకుంటే చనిపోయినా బ్రతుకుతామంట, మరి మరణమే లేదంట, మరి ఎవడైతే నా యందు విశ్వాసం ఉంచుతాడో వాడికి ఎన్నడూ చావడని రాయబడుతూ వచ్చింది. అరే యేసు ప్రభు నమ్ముకుంటే చావే లేదంటని ప్రభువా నా పాపములను క్షమించమని గొప్ప ప్రార్థన. ఆ చిన్న ప్రార్థన యేసు ప్రభు దగ్గర నా పాపాలు ఒప్పుకుంటే నా పాపమంతా పోయింది, నా మరణ మరణ భయం పోయింది. ఓ అమ్మా అయ్యా, ఓ ప్రియులారా, ఈ దినాన ఇప్పుడు నేను చనిపోతే యేసు ప్రభు దగ్గరికి వెళ్తా, మరి నీ సంగతి ఏంటి? నువ్వు ఎక్కడికి వెళ్తావు? అందుకని ప్రయాసపడి పాప భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చెదనని ప్రభువైన యేసు క్రీస్తు వారు సెలవిస్తా ఉన్నాడు. ప్రభువైన యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచండి, అనగా ఆయన్ని నమ్ముకోనండి, అప్పుడు మీరు మీ ఇంటి వారును గొప్ప రక్షణ. ప్రియులారా, ఈ లోకములో యేసు ప్రభు ఇచ్చేటువంటి గొప్ప రక్షణ ఇంకెవరు ఇవ్వలేరు, ఎక్కడా దొరకదు. ఈ గొప్ప రక్షణ నీవు నీ ఇంటి వారిని పొంది నిత్య రాజ్యంలో ప్రవేశించాలని ప్రభు పేరిట మీకు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాం. మేము ముందుకెళ్ళబోతుండగా దేవుని సేవకులు మీ కొరకు ప్రార్థన చేసేవారుగా ఉంటారు. ప్రియులారా, రక్తము నది వలె సిలువపై నుండి ప్రవహించెను. జై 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 హల్లెలూయా.
భూలోకానికి రాబోతున్నాడని యెషయా ఏడు వందల యాభై సంవత్సరాలు క్రితమే ప్రవచించిన ప్రవచన ప్రకారంగా యేసు ప్రభు వారు భూలోకానికి వచ్చి మానవుల యొక్క పాపం అంటే ఆజ్ఞాతిక్రమ పాపం, పాపం వల్ల జీతం మరణం. కానీ మానవుడు పాపానికి మరణానికి నియమించబడినప్పుడు యేసు ప్రభు వారు మానవుని ప్రేమించి మన స్థానంలో ఆయన మరణించి మరణాన్ని జయించి లేచాడు. ప్రపంచంలో ఎంతో మంది మహానుభావులు వచ్చారండి, దేవుని దేవతలు. వాళ్ళు చనిపోయారు, కానీ మరణాన్ని ఓడించి, సమాధిని ఓడించి, మరణాన్ని జయించి తిరిగి లేచి మానవుని మరణంలో జీవంలో దాటిపోసే విధానంలో ఎవరు కూడా లేరని మేము అన్ని గ్రంథాలు వేదాలు ఘోషిస్తున్నాం. అయితే ప్రభు యేసు క్రీస్తు వారు మరి ప్రేమతో ప్రవేశం చేయడానికి యేసు వారు మార్గాన్ని సిద్ధం చేసి ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. ప్రియులారా, ఈ ఆహ్వానాన్ని, ఈ శుభవర్తమానాన్ని, ఈ సువార్తను నిర్లక్ష్యపరిస్తే, నిరాకరిస్తే
లంచ్ పెడితే ఎందుకు వాళ్ళతో వాదన ఎందుకు చెప్పు?
వాదనేం లేదు మామూలుగా.
ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే.
ఎందుకు గొడవలు? కూర్చునేది
ఏ విధంగా భూలోకంలో ఏ మానవుడు తప్పించుకోలేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం. ఈ సమయం దాటిపోతే రేపు మనం రాదు. కాబట్టి మన దేవుడు గారు చక్కబెట్టుకోమన్నాడు, ప్రాణం ఉండగానే ప్రభుని నమ్ముకోమన్నాడు. కానీ నన్ను ఆత్మ యెహోవా బట్టి దీపం, కానీ ఆ దీపం ఆరిపోకముందే, మన జీవితాన్ని ముగించకముందే యేసు ప్రభు నేను పాపిని అంటే మానవుల యొక్క పాపాన్ని క్షమించి సమస్త దుర్నీతి నుండి కడిగి పవిత్రపరిచి పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నీతిమంతులుగా నిలబడటానికి నాకు సిద్ధంగా మనం కూడా మనకి సమాధానం ఇచ్చి భూలోకంలో మనందరూ కూడా రక్షణ సిద్ధం చేసి దేవుడు ఆహ్వానిస్తాడు. కాబట్టి మన యొక్క కృప కార్యం కృప తెరబడింది, క్షమాపణ సిద్ధంగా ఉంది. కాబట్టి మరి సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకుని యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి అంగీకరిస్తే మన పాపాలు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వారు నీతిమంతుడు కనుక మన పాపాలు క్షమించి సమస్త దుర్నీతిని కడిగి పవిత్రపరిచి పరిశుద్ధ జీవితం ఇచ్చి పరలోక రాజ్యం ఇస్తానని మన ప్రేమగా ఆహ్వానిస్తాడు. కాబట్టి ఆహ్వానాన్ని అందుకుని క్షమాపణ పొంది నిత్యరాజ్యాన్ని వారసులు కావాలని ప్రభు యేసుక్రీస్తు వారి నామములో అందరినీ ప్రేమతో తెలియజేస్తాను. ప్రభు యేసుక్రీస్తుని విశ్వాసించండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుదురు. ప్రియులారా, మీరు ఎక్కువగా తెలుసుకోవాలంటే ఈ రాత్రి సమయంలో అన్నవరపాకలో ఆ సెంటర్లో మరి ఒక సువార్త కూడిక ఏర్పాటు చేయబడిందని దానివల్ల దేవుని వాక్యాన్ని ధారాళంగా అందించేవారు మన మధ్యకి వచ్చున్నారు. వారు వాక్యంలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మన సమయం సద్వినియోగం చేసుకుని మీరు కూడా వాక్యాన్ని విని ఆత్మీయ మేలు పొందాల్సిందిగా ప్రభువు నామములో ప్రేమతో తెలియజేస్తారు.
దయచేసి మరి వ్యాన్ తిరిగి వెనక్కి వెళ్తుంది. సిస్టర్స్, బ్రదర్స్ మీరందరూ కూడా వచ్చి వ్యాన్ ఎక్కవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. గాయపడిన చేతులు చాచి ప్రభువు పిలచుచుండెను. గాయపడిన చేతులు చాచి ప్రభువు పిలచుచుండెను. పాపపు స్థితిని మార్చను, నిత్య జీవమివ్వను.
వలన మరణము నీ పాపములను ఒప్పుకో, కడుగును యేసు రక్తము. నీ పాపములను ఒప్పుకో, కడుగును యేసు రక్తము. ఆ మార్గములో యేసు సిలువను మోసెను ఆ కలువరి మార్గములో. హృదయపు తలుపు తాటుచున్నాడు, తెరువుము నీ హృదయము. హృదయపు తలుపు తాటుచున్నాడు, తెరువుము నీ హృదయము. చేర్చుకొనుము యేసుని, శాంతి నీకు దొరుకును. చేర్చుకొనుము యేసుని, శాంతి నీకు దొరుకును ఆ కలువరి మార్గములో. యేసు సిలువను మోసెను ఆ కలువరి మార్గములో. రక్షణ నివ్వను ఓ సోదరా, నెమ్మది నివ్వను ఓ సోదరి. రక్షణ నివ్వను ఓ సోదరా, నెమ్మది నివ్వను ఓ సోదరి. ఆ కలువరి మార్గ.